ఐడి కార్డు.
ఆవాజ్ దో. ఐకేపీ వివోఎల్ ఐక్యత, ఐకేపీ వివోఎల్ ఐక్యత.
ఐక్యత. ఇవ్వాలి కనీస వేతనం 26,000 రూపాయలు. ఇవ్వాలి కనీస వేతనం 26,000 రూపాయలు. ఉద్యోగులుగా గుర్తించాలి. వివోఏలను సెర్పు ఉద్యోగులుగా సౌకర్యము కల్పించాలి. 10 లక్షల రూపాయల బీమా సౌకర్యము ఇవ్వాలి. బకాయి ఉన్న శ్రీనిధి ఇన్సెంటివ్లను వెంటనే ఇవ్వాలి. బకాయి ఉన్న శ్రీనిధి ఇన్సెంటివ్లను వెంటనే ఇవ్వాలి. గ్రామ సంఘం ఐక్యత.
కావాలి, కావాలి,
వివోలను సెర్పు ఉద్యోగులుగా సందర్భంగా గత ప్రభుత్వం ఇచ్చిన హామీలను వెంటనే అమలు చేయాలి. సమ్మె సందర్భంగా గత ప్రభుత్వం ఇచ్చిన హామీలను వెంటనే నశించాలి. వివోఏల పట్ల కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మొండి వైఖరి నశించాలి. వివోఏల ప్రభుత్వాల మొండి వైఖరి.
ఐకేపీ వివోఏల సంఘం రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు సంగారెడ్డి జిల్లాలో కలెక్టరేట్ దగ్గర ధర్నా నిర్వహించడం జరుగుతూ ఉంది. ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం ఎన్నికల ముందు హామీ ఇవ్వడం జరిగింది. వివోఏలను కనీస వేతనం ఇస్తాం, అట్లాగే రెగ్యులరైజ్ చేస్తామని చెప్పడం జరిగింది. అయినా ప్రభుత్వం వచ్చి 8 నెలలు గడుస్తూ ఉంది, కానీ ఈ రోజు కూడా అట్లాంటి కార్యాచరణ చేయకపోగా మంత్రి గారికి స్వయంగా ఇప్పుడున్నటువంటి పంచాయతీరాజ్ శాఖ మినిస్టర్ సీతక్క గారికి ఎన్నోసార్లు రిప్రజెంటేషన్ ఇచ్చినాం. మంత్రి గారి గతంలో ఉన్నటువంటి టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు మేము 2023లో సమ్మె చేసిన సందర్భంగా ఎన్నోసార్లు మా టెంట్ల దగ్గర కూడా పర్యవేక్షణకు మద్దతుగా తెలిపి కూడా ఇవ్వాలని చెప్పారు. అట్లాంటి వారే ఈరోజు మాకు మంత్రిగా ఉన్నారు. మా సమస్యలన్నీ పరిష్కారం అయితే అనుకున్నాం. కానీ నేటికి కూడా ప్రభుత్వం ఎక్కడ వేసిన గొంగడి అక్కడే అనుకున్నట్టు ఇచ్చిన హామీ మర్చిపోయింది. కానీ పని భారం చూసుకుంటే నాటికి నేటికి ఎంతో పని భారాన్ని ఈరోజు పెంచింది. వివోఏలకు కనీసం ఈరోజు సెర్పు ఉద్యోగులకు గుర్తించమని మేము అడుగుతా ఉన్నాం. సెర్పు ఉద్యోగులుగా లేదు, కనీసం ఒక ఐడి కార్డు కూడా ఈరోజు సెర్పు నుంచి ఇవ్వనటువంటి పరిస్థితి ఈరోజు కనబడతా ఉంది. పనిభారం ఇప్పుడు ప్రాజెక్టుకి సంబంధం లేనటువంటి కూడా నిన్న మొన్న మనం అందరం గమనిస్తూ ఉన్నాం.
పాఠశాలలో కూడా మౌలిక సదుపాయాలు కల్పించాలి. మహిళా శక్తి కార్యక్రమం కింద 23 రకాల పని ఈరోజు ప్రభుత్వం తీసుకొస్తూ ఉంది. 23 రకాల పనులు ఈరోజు వివోఏలతో చేపిస్తూ ఉన్నారు. సంతోషం. ఇప్పుడు మహిళలను పెద్దపీట వేస్తుంది ప్రభుత్వం. కానీ మహిళలకు పెద్దపీట వేస్తున్న అదే ప్రభుత్వం ఈరోజు అదే డిపార్ట్మెంట్లో 70% మంది ఈరోజు మహిళలు పనిచేస్తూ ఉన్నారు. అతి తక్కువ వేతనం సెర్ప్ నుంచి కేవలం 5,000 రూపాయలకి ఈరోజు చాలీ చాలని వేతనానికి పనిచేస్తూ ఉన్నాం. ఈ వివోఏలకు కనీసం వేతనం ఇచ్చి ఈరోజు సెర్ప్ ఉద్యోగస్తులకు గుర్తించి ఇన్సూరెన్స్ సౌకర్యం లేదు. నిత్యం మండలాలకి తిరుగుతూ ఉంటాం, బ్యాంకులకు వెళ్తూ ఉంటాం, లోన్లు ఇప్పిస్తూ ఉంటాం. అనుకోకుండా ప్రథమాదశత్తు ఏదైనా జరిగింది ఈరోజు అంటే ఈరోజు కుటుంబం రోడ్డున పడాల్సి వస్తుంది. కాబట్టి 10 లక్షల రూపాయల బీమా సౌకర్యం ఇవ్వమంటున్నాం. అట్లాగే గతంలో ఉన్నటువంటి ప్రభుత్వం గ్రామ సంఘం నుంచి 3,000 రూపాయలు ఇవ్వాలని చెప్పి జీవో ఇచ్చింది. కానీ అది నేటికి కూడా 8 నెలలు దాటుతున్నటువంటి కూడా ఈరోజు కూడా ఆ జీవో అమలు కానటువంటి పరిస్థితి. కాబట్టి మాకు వెంటనే సెర్పు ఉద్యోగస్తులకు గుర్తించి ఉద్యోగ భద్రత ఇవ్వాలి, కనీస వేతనం ఇవ్వాలి, గ్రామ సంఘం నుంచి ఆ జీవో ఏదైతుందో అది అమలు చేయాలని చెప్పి ఈరోజు మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ప్రభుత్వం స్పందించని యెడల ఈ పోరాటాన్ని మరింత ఉధృతం చేస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.